యేసుక్రీస్తు నామములో అన్నయ్య గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. పేరు అర్జున్, క్రైస్ట్ చర్చ్, విశాఖపట్నం. అన్నయ్య, న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10లో ఈ తరము వారందరూ ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరం ఒకటి పుట్టగానే ఉందన్నయ్య. సుమారు క్రీస్తు పూర్వం 1406లో ఇశ్రాయేలీయులు కనాను దేశంలో ప్రవేశించారు. క్రీస్తు పూర్వం 1375లో న్యాయాధిపతుల పాలన కాలం ఆరంభమైంది. అంటే కేవలం 31 సంవత్సరాల టైం గ్యాప్ మాత్రమే ఉందన్నయ్య. అంటే దేవుని కార్యాలు తెలిసిన ఇశ్రాయేలీలు న్యాయాధిపతుల కాలంలో చాలామంది ఉన్నారు. అందులో ఒత్నీయేలు గారు యెహోషువ 15వ అధ్యాయం 16-17లో కాలేబు గారి తరఫున యుద్ధం చేసిన కాలేబు గారి కుమార్తెను వివాహం చేసుకుంటాడు. ఇశ్రాయేలీయులను ఆయన మొదటి న్యాయాధిపతి. అయితే అంటే న్యాయాధిపతుల కాలంలో దేవుని కార్యాలు తెలిసిన తరము అనేది ఉంది. అందుకు న్యాయాధిపతి 6:13లో గిద్యోను గారు మా పితరులు చెప్పిన దేవుని కార్యాలను ఏమైపోయాయి అంటున్నాడు. అంటే దేవుని కార్యాలు తెలిసి తమ పిల్లలకు చెప్పిన తరం ఉన్న న్యాయాధిపతి 2:10లో మొదటి తరం వారందరూ చనిపోయారని దేవుని తెలియని తరం వచ్చింది అని ఎందుకు రాశారు? ఈ వచనం యొక్క భావం తెలుపగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. సరే, తమ్ముడు అడుగుతున్న ప్రశ్నను బట్టి చాలాసార్లు గతంలో మనం చదువుకున్న మరి ప్రశ్న, ఆ పాఠం న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఏంటుందో చదువుదాం. ముందు అందులో న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం.
2 10వ వచనం. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తరువాత యెహోవానైనను
వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను
ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను
ఎరుగని తరమొకటి పుట్టగా.
ఎరుగని తరము ఒకటి పుట్టగా అంటున్నాడు. అంటే మొత్తానికి దేవుడు తమ కొరకు చేసిన కార్యాలను మరిచే తరం పుట్టింది అన్నదే కదా ఈ వచనం యొక్క భావం. అయితే మరి అడిగిన వారి ప్రశ్న యొక్క ఉద్దేశం ఏంటంటే 2వ అధ్యాయం 10వ వచనంలో ఉన్నప్పుడు అది న్యాయాధిపతుల కాలమే కదా. న్యాయాధిపతుల కాలంలోనే మరి ఎరుగని తరం ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే ఇశ్రాయేలీలు యెహోషువ నాయకత్వంలో మోషే అనంతరం, మోషే వెళ్ళిపోయిన తరువాత బాధ్యతలు స్వీకరించిన తదుపరి నాయకుడైన యెహోషువ వారిని కనాను దేశానికి తీసుకొని వస్తారు, వాగ్దాత దేశానికి. అలా తీసుకొని వచ్చిన తరువాత కొంతకాలం న్యాయాధిపతులకు యెహోషువకు మధ్య కొంతకాలం అనేది గడిచింది. అంటే ఆయన అంటున్నట్టుకు సుమారుగా 31 సంవత్సరాలు టైం గ్యాప్ అంటున్నారు. సరే, మొత్తానికి న్యాయాధిపతులకు యెహోషువకు, ఎందుకంటే యెహోషువ తదనంతరం ఒకసారి మనం యెహోషువ గ్రంథంలోనే మొదటి అధ్యాయాన్ని కూడా చూద్దాం ఒకసారి. ఏమంటే చూద్దామా? యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దాం. క్షమించండి, న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతులు, యెహోషువ కాదండి, న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి.
మొదటి.
యెహోషువ మృతినొందిన తరువాత ఇశ్రాయేలీయులు కనానీయులతో యుద్ధం చేయుటకు తమలో నెవరు ముందుగా వారి మీదికి పోవలసినది అని యెహోవా తెలియజేసినట్లు ప్రార్థన చేయగా, యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చెను, వారు పోవలనని సెలవిచ్చెను. అప్పుడు యూదా వంశస్థులు తమ సహోదరులైన షిమ్యోనీయులలో మనము కనానీయులతో యుద్ధము చేయుటకు మన వంతులోనికి మాతో కూడా రండి, మేము మీతో కూడా మీ వంతులోనికి వచ్చేదమని చెప్పగా షిమ్యోనీయులు వారితో కూడా పోయిరి. కనానీయుల మీదికి యూదా వంశస్థులు పోయినప్పుడు యెహోవా కనానీయులు పెరిజ్జీయులు వారికి అప్పగించెను గనుక బెజకులో 10,000 మంది మనుష్యులను హతము చేసిరి. వారు బెజకులో అదోనీ బెజకును చూచి వానితో యుద్ధము చేసి కనానీయుల పెరిజ్జీయులను హతము చేసిరి. ఏమండి, అదోనీ బెజకు పారిపోగా వారు అతనిని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటన వేళ్లను కోసివేసిరి. అప్పుడు అదోనీ బెజకు తమ కాళ్ల చేతులు బొటన వేళ్లను కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బళ్ళ క్రింద ముక్కలు ఏర్చుకొనిచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చినను. వారు యెరూషలేమునకు అతని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయాను. అయితే 8వ వచనం, యూదా వంశస్థులు యెరూషలేము మీదకి యుద్ధము చేసి దాన్ని పట్టుకొని కొల్లబెట్టి ఆ పట్టణమును కాల్చివేసిరి. తరువాత యూదా వంశస్థుల మన్యములందును దక్షిణయందుండు లోయనందు నివసించిన కనానీయులతో యుద్ధము చేయుటకు పోయిరి. అంటే ఇలా చదువుకుంటూ వస్తే 13వ వచనం, 12వ వచనం, కాలేబు ఏమండి, 12వ వచనం, కాలేబు కిర్యత్ సెఫేరును పట్టుకొని కొల్లబెట్టువానికి, ఎందుకంటే యెహోషువ కాలేబు ఒక తరం వారు కదా. ఇశ్రాయేలీలు బయలుదేరిన వారిలో, ఎక్కడ ఐగుప్తు దేశంలో బయలుదేరిన వారి జనాభాలో కేవలం 20 ఏళ్లు పైబడిన వాళ్ళలో ఇద్దరే ఇద్దరు మిగిలారు. అందులో ఒకటి యెహోషువ, రెండోది కాలేబు. సో ఈ కాలేబు తర్వాత మరి యెహోషువ ఇతను సమకాలీన నాయకులు కనుక కాలేబు 12వ వచనం, కిర్యత్ సెఫేరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తెను అక్సాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, ఆయనకు ఒక కుమార్తె ఉంది, ఆమె పేరు అక్సా. కాలేబు తమ్ముడైన కనజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనును.
అంటే ఒత్నీయేలు ఎవరు? న్యాయాధిపతుల్లో మొదటి న్యాయాధిపతి. ఏమండి, న్యాయాధిపతుల్లో మొదటి న్యాయాధిపతి. అంటే ఒత్నీయేలు ఎవరి కుమార్తెను చేసుకున్నాడు? యెహోషువ, కాలేబు అని ఇద్దరున్నారు చూసారా? ఆ కాలేబు కుమార్తె అక్సాను ఎవరు చేసుకున్నారు? మొట్టమొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు చేసుకున్నాడు. అయితే ఇక్కడ ఒత్నీయేలు వచ్చేసాడు కదా. ఏమండి, ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఒత్నీయేలు వచ్చేసాడు. 2వ అధ్యాయం 10వ వచనం వచ్చేసరికి తమ తరము వారందరూ తమ స్వజనుల చేతికి చేర్చబడి వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములను ఎరుగని తరం ఒకటి పుట్టగా అని అంటున్నాడు. అంటే ఒత్నీయేలు కాలంలో భయభక్తులు కలిగి ఉన్నారు కదా. అసలు ఇశ్రాయేలీలు ఎప్పుడు భయభక్తులు కలిగి ఉన్నారండి? వాళ్ళు ఎప్పుడు దేవుని చేత కాయబడిన ఆ కాయబడిన కొద్ది సంవత్సరాలు వాళ్ళు భయభక్తులతో ఉండేవాళ్ళు. కానీ ఆ మధ్యలోనే వాళ్ళకి అవిధేయత అనేది వచ్చేసేది. అందుకే కదా దేవుడు వాళ్ళని శత్రువుల చేతకు అప్పగించేవాడు. దేవుడు ఎందుకు ఇశ్రాయేలీల్ని శత్రువుల చేతకు అప్పగించేవాడు అనేది ఈ న్యాయాధిపతుల గ్రంథం అంతా మనం చదివితే వారు దేవుని మీద చేసిన తిరుగుబాటు. అంటే ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు? కళ్ళతో న్యాయాధిపతులు చేస్తున్న యుద్ధాన్ని వాళ్ళు చూస్తున్నారు, దేవుడు రక్షించిన విధానాన్ని చూస్తున్నారు. మరలా ఎందుకు దేవునికి అవిధేయులు అయిపోతున్నారు వాళ్ళు? అవిధేయులు అవ్వబట్టే కదా ఒకసారి అమాలేకులకి అప్పచెప్తున్నాడు, ఒక్కొక్కసారి అమాలేకులకి, తర్వాత మిగతా హివ్వీలకి, హిత్తీలకి, ఏమండి కనానీయులకి, వీళ్ళందరికీ అప్పచెప్తున్నాడు. వీళ్ళందరికీ అప్పచెప్పడానికి కారణం ఏంటంటే వీళ్ళ అవిధేయత. అంటే ఎప్పుడూ వీళ్ళు తిరుగుబాటు చేసే ప్రజలు, ఎప్పుడూ దేవుని యందు భయభక్తులు చూపించని ప్రజలు, ఎప్పుడూ తప్పిపోయేవాళ్ళు అని అర్థం. అందుకే వారి వీపులు ఎల్లప్పుడూ వంగిపోవును అంటాడు. అంటే ఇశ్రాయేలీలు ఎలాంటి క్యారెక్టర్ అంటే, ఈరోజు భక్తి ఉందంటే రేపటికి భక్తిగా ఉంటారో ఉండరో తెలియదు వాళ్ళకి. వాళ్ళ భక్తి కోల్పోవచ్చు. మరొక ఏదైనా ఆపద కలిగిన తర్వాత మరలా దేవుడా అని మొరపెట్టిన తర్వాత మరలా దేవుడు ఎవరైనా విమోచకుని పుట్టిస్తే ఆ కొద్ది కాలం భక్తిగా ఉండేవాళ్ళు. మరలా అతను నాయకుడుగా ఉన్న కాలంలోనే మళ్ళీ తిరుగుబాటు చేయడం అనేది ఆరంభమైంది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే 400 సంవత్సరాలు వాళ్ళు బానిసరకపు వ్యవస్థలో ఉన్నప్పుడు వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారు, దేవుణ్ణి ప్రార్థన చేశారు, మోషే నాయకుడిని పంపించాడు. అది మీకు తెలిసిన విషయమే. సరే, మోషే వచ్చాడు. మోషే వచ్చి వాళ్ళని విడిపించడానికి వెళ్ళిన తర్వాత ఏమండి, మోషే వచ్చాడు, విడిపించాడు, అద్భుతాలు చేశాడు, కళ్ళతో చూశారు, ఎర్ర సముద్రం పాయలైపోయింది, దాటి వచ్చారో లేదో దూడను వాళ్ళు చేసుకున్నారంటే అక్కడ అర్థం ఏంటి అంటే, అన్ని కళ్ళతో చూసిన వాటినే మరిచిపోయి మరలా అన్య దేవుళ్ళ వైపు వెళ్ళిపోయేటంతటి దౌర్భాగ్యులు, మూర్ఖులు, అవిధేయులైన పిల్లలు, ఎదురాడు పిల్లలు అంటాడు. అందుకే అంటే ఇశ్రాయేలు అనేసరికి మీరు ఏమనుకుంటున్నారు క్యారెక్టర్?
అంటే ఎప్పుడూ దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అప్పుడప్పుడు చూడండి, భార్యాభర్తల మధ్య సర్వసాధారణంగా సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. తలెత్తినప్పుడు ఒక్కో భార్య భర్త ఏమైనా మాట అంటే చాలు వెంటనే పెట్టి సర్దేసుకుంటుంది, పుట్టింటికి వెళ్ళిపోతుంటుంది. అప్పుడు ఈ భర్త ఏం చేస్తారో తెలుసండి, మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత వాడు పుట్టింటి నుంచి రాకపోవడం చూసి మళ్ళీ అత్తవారింటికి వెళ్తారు. ఏమ్మాయి నువ్వు వచ్చే, నువ్వు ఎందుకు అక్కడ ఉండిపోయావు అని చెప్పి. ఆ తర్వాత ఏదో నచ్చ చెప్పి బతిమాలిన తర్వాత మరలా ఆవిడ అక్కడి నుంచి పుట్టింటి నుంచి ఏమంటే మెట్టినింటికి వచ్చేస్తుంది. మరలా కొంతకాలం ఉంటుంది. మరలా ఎప్పుడైనా గొడవ అయిందనుకోండి మళ్ళా పెట్టి సర్దుకుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇది ప్రత్యక్షంగా నేను కూడా చూశానండి. ఎందుకంటే మేము నా చిన్నప్పుడు, నేను నా 5వ తరగతి ఎప్పుడు చదువుతున్నాను, మా ఇంటికి కింద ఇంకొకరు ఉండేవాళ్ళు. ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో తగువే. ఏమనంటే ఆ ఇంటికి కనబడేది కాదు, ఏమనంటే ఆవిడ వెళ్ళిపోయింది, పుట్టింటికి వెళ్ళిపోయింది. మరలా వచ్చేది, మరలా తీసుకొచ్చేవాడు, మళ్ళీ వీధిలోకి వచ్చి గొడవ పడేవారు, మళ్ళీ ఆవిడ పెట్టి సర్దుకొని మళ్ళీ వెళ్ళిపోయింది. ఎప్పుడు కామన్. అప్పుడు మేమేమనుకునేవారంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఈవిడ ఎలాగ వెళ్ళిపోద్ది, మళ్ళీ ఈయన వెళ్తాడు తీసుకొస్తాడు, ఇది అలవాటు ఈవిడికి. గొడవ వస్తే పుట్టింటికి వెళ్ళిపోవడం అనేది ఈవిడికి ఆనవాయితీ. ఈ ఉదాహరణ నేను ఎందుకు చెప్పానంటే ఇశ్రాయేలీయులది అటువంటి క్యారెక్టర్ అని. బాధ కలిగినప్పుడేమో దేవుడా దేవుడా అంటారు, ఇబ్బంది కలిగినప్పుడేమో ఏమండి దేవుణ్ణి స్మరిస్తారు. దేవుడు వాళ్ళని విడిపించేసరికి అయ్యో మమ్మల్ని బానిసరికపు వ్యవస్థ నుంచి విడిపించి స్వతంత్రులుగా చేశాడు అని అన్న తర్వాత మరలా వీళ్ళు దూరం చేసుకోవచ్చా చెప్పండి? అంటే వాళ్ళు ఎంత మూర్ఖత్వం, అవిధేయులు, ఎరుగని తరము అనగానే ఏదో అందరూ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత కొత్త తరం పుట్టుకొస్తేనే కానీ జరగదేమో అనుకోకండి. ఉన్న మనుష్యుల్లో కూడా వెంటనే దైవభీతి పోతే, దేవుని మీద భయభక్తులు కోల్పోతే అలాగే తయారైపోతారు వెంటనే. దానికి ఏదో కొత్తగా తరం కూడా మారవలసిన పని లేదు. అయితే ఇక్కడ ఏం చెప్పాడంటే ఎరుగని తరము అనేసి అంటే మొత్తానికి ఆ జనాంగం అంతా ఎలాగైపోయింది ఏమంటే ఎరుగని తరము అంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే, మీకు అర్థం అవడానికి మరో ఉదాహరణ నేను చెప్తాను. ఈరోజున్న సమాజం ఎలా ఉంది? ఈ రోజున్న సమాజం వాళ్ళకి ఎప్పుడు చూడండి పాతకాలపు విధానాలు కానీ పాతకాలపు అలవాట్లు కానీ వాళ్ళు నచ్చట్లేదు వాళ్ళకి. ఎందుకంటే నేను పుట్టినప్పటి తరానికి నా తర్వాత పుట్టిన తరానికి పోల్చుకుంటే టోటల్గా ఫాస్ట్గా ఉన్నారు అన్నిట్లో. వాళ్ళు చాలా అడ్వాన్స్గా మారిపోయారు వాళ్ళు. ఒకప్పుడు తల్లిదండ్రులు అంటే గౌరవం, విధేయత, భయభక్తులు ఉండేవి. ఇప్పుడు అలా కాదండి, ఎవరికీ లేవు. ప్రతిదానికి తిరుగుబాటు, ప్రతిదానికి వాళ్ళకు ఉన్న స్వేచ్ఛ, ఏమనంటే మాకున్న హక్కులు. నా చిన్న కాలంలో ఎవరో పెద్దవాళ్ళు మాత్రమే ఏదో స్మోకింగ్ చేసేవాళ్ళు, లేదంటే పెద్దవాళ్ళు మాత్రమే, అది మగవాళ్ళు మందు తాగేవాళ్ళు అండి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది చెప్పండి? ఆడవాళ్ళు స్మోక్ చేస్తున్నారు, ఆడవాళ్ళు మందు తాగుతున్నారు. చివరకు కళాశాలకు వెళ్ళేవాళ్ళు, లేదంటే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేసే స్త్రీలు, చిన్ని పిల్లలు, వాళ్ళంతా వయసు కలుపుకుంటే 25, 24 అదే అంత వయసు వాళ్ళకి. వాళ్ళ చదువును బట్టి వాళ్ళకి ఉద్యోగం వచ్చేసరికి ఆ ఉద్యోగంతో వెంటనే వాళ్ళు అన్ని అలవాట్లకు బానిసలు అయిపోతున్నారు వాళ్ళు.
మరి నా చిన్నప్పుడు అలా లేదు. నా చిన్నప్పుడు అలా లేదంటే నా నుంచి నెక్స్ట్ తరం వచ్చేసరికి ఎంతగా తరం మారిపోయింది చూడండి. ఒకప్పుడు మగవాడే బయట రోడ్డు మీద నిలబడి సిగరెట్ కాల్చడానికి భయపడేవాడు. ఎక్కడో ఒక చాటుకు వెళ్ళి సిగరెట్ కాల్చి ఆ తర్వాత ఏదో తమలపాకు ఏదో నోట్లో వేసుకుని పొగ కూడా కనబడకుండా మొత్తం అంతా మాయమైపోయిన తర్వాత సందులోంచి బయటకు వచ్చి అందరికి కనబడ్డాడు. ఇప్పుడు ఆడోళ్లే పబ్లిక్గా టీ తాగుతూ స్మోక్ చేస్తున్నారు. అంటే ఇది ఎలా అయిపోయింది, ఈ తరం ఎలా మారిపోయింది చెప్పండి? దీనికి ఎన్ని వందల సంవత్సరాలు కావాలేంటి? వందల సంవత్సరాలు ఏంటండి, పదుల సంవత్సరాలు మారిపోయారు వీళ్ళు. పదులు. నాకు 50 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఒక 30 ఏళ్ళ నుంచి మారిపోయారు. 30 years పట్టింది అంతే మారిపోవడానికి, ఓన్లీ 30 years. అంటే 30-40 సంవత్సరాల్లో ఎంత వ్యత్యాసం ఈ తరంలో మారిపోయిందో చూసా, మార్పు వచ్చేసిందో చూసారా? వాళ్ళకి దేనికి భయం లేదు, వాళ్ళకి పెద్దల యందు భయభక్తులు లేవు. మనం కళ్ళ ముందు చూస్తున్నప్పుడే సమాజం ఎంత దారుణాతి దారుణంగా మారిపోయినప్పుడు, ఆ రోజు యెహోషువ గారు మరణించిన తరువాత అది న్యాయాధిపతులు లేని కొద్ది కాలం, ఒక 20-30 సంవత్సరాలు సుమారుగా. ఏమంటే 20-30 సంవత్సరాలు సరిపోవా వీళ్ళు భక్తిహీనులుగా మారిపోవడానికి, దేవుణ్ణి మర్చిపోవడానికి? ఉన్నవాళ్లే దేవుణ్ణి మర్చిపోయి దూడన కావాలనుకున్నప్పుడు ఇంకా వాళ్ళ గర్భాన్ని ఎలాంటి వాళ్ళు పుడతారు చెప్పండి? అయితే ఇక్కడ ఈయన ప్రశ్న ఏంటంటే, రెండో అధ్యాయంకి వచ్చేసరికి ఒత్నీయేలు మొదటి అధ్యాయంలో చెప్పేశాడు కదండి, మొదటి అధ్యాయంలో ఒత్నీయేలు వచ్చేసారు అంటున్నాడు కదా అని, రెండో అధ్యాయంలో ఎలా వీళ్ళు మారిపోతారు, కనీసం ఎంతో కొంత భక్తి అయినా ఉంటుంది కదా అన్నది అతని ప్రశ్న. అయితే రెండో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం మొదటి నుంచి మనం చదువుకొస్తే, యెహోవా దూత గిల్గాలు నుంచి బయలుదేరి ఏమండి బోకీమునకు వచ్చి ఇలాగ సెలవిచ్చారు, నేను మిమ్మల్ని ఐగుప్తులో నుండి రప్పించి తిని. ఏమంటున్నారు చూడండి, మీ పితరుల ప్రమాణం చేసిన దేశమును మిమ్మును చేర్చి నీతో కూడా చేసిన నిబంధన నేనెన్నడూను మీరను. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములను విరగ్గొట్టవలను ఆజ్ఞ ఇచ్చితిని గాని మీరు నా మాట వినలేదు. మీరు చేసిన పని ఎట్టిది? కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను. వారు మీ ప్రక్కలను శూలముగానుందురు, వారి దేవతలు మీకు ఉరిగానుందురని చెప్పుచున్నానెను. ఎప్పుడిది? ఒత్నీయేలుకు ముందు సందర్భం అండి. మరి ఒత్నీయేలు మొదటి అధ్యాయంలో ఉంది కదండి, అంటే జరిగిపోయిన సందర్భాన్ని రెండో అధ్యాయంలో ఇంకొకసారి బ్రీఫ్ చేస్తానని అంతే. మీకు అర్థం అవడానికి మరొక ఉదాహరణ చెప్తాను. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను అన్నాడా? సృజించేశాడు. మరి రెండో అధ్యాయం వచ్చేసరికి వాటి ఉత్పత్తి క్రమం అని మరలా దాని గురించి వివరిస్తున్నాడేంటి? దాన్ని చేసిన విధానం ఏదనగా అంటాడు మరలా రెండో అధ్యాయంలోని. అదేంటంటే దేవుడు భూమి ఆకాశం చేసేసాడు, తర్వాత భూమిని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలు ఏటేటి చేశాడు అన్ని రోజులు ఆ మొదటి అధ్యాయంలో ఉంది కదండి. మళ్ళా రెండో అధ్యాయంలో వచ్చిన తర్వాత వాటి క్రమం అంతా చెప్తాడేంటి? అలాగే అక్కడ పూర్తి అయిపోయిన తర్వాత ఎలాగైతే ఇక్కడ వివరణ ఇచ్చాడో అక్కడ ఒక మాటలో చెప్పాడు, ఇక్కడ వివరణ ఇస్తున్నాడు. అలాగే ఒత్నీయేలు అన్న అతను ఎవరంటే అని ఒత్నీయేలు గురించి చెబుతూ అతను ఎవరో కాదు, కాలేబు తాలూకా కుమార్తె అక్సాను పెళ్లి చేసుకున్నాడు. ఆ కాలేబు యెహోషువ వీళ్ళిద్దరూ కూడా జంటలు కదా, వీళ్ళిద్దరు కూడా ఇశ్రాయేలీల్లో కొంచెం పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళు కదా. అతని కుమార్తెను చేసుకున్నవాడే ఒత్నీయేలు. ఆ ఒత్నీయేలే న్యాయాధిపతులుగా మొదటి న్యాయాధిపతిగా దేవుడు నియమించాడు అని చెప్పడానికి ఒత్నీయేలు సందర్భాన్ని చెప్పి, ఒకప్పుడు ఒత్నీయేలుకు ముందు సందర్భం ఎలా ఉందో ఇక్కడ చెబుతున్నాడు. మీరెందుకు మీరెంత అవిధేయులైపోయారు మీరు? అదే ఇప్పుడు నేను చదువుతున్న మాట 3వ వచనం ఏమని, మీరు చేసిన పని ఇటుది, కావున నేను మీ వద్ద నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను, నేను పంపించను. వారు మీ ప్రక్కలకు శూలముగా నుందురు, వారి దేవతలు మీకు ఉరిగానుందురని చెప్పుచున్నాను. యెహోవా దూత ఇశ్రాయేలీయులందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలుగెత్తి ఏడ్చిరి. కాగా ఆ చోటికి బోకీమని పేరు పెట్టిన అక్కడ వారు యెహోవాను బలి అర్పించిరి. ఇశ్రాయేల్ అందరికీ దేవుడు కబురు పెట్టేసరికి అయ్యో తండ్రి ఎంత తప్పు చేశామయ్యా అని మరలా వీళ్ళందరూ కూడా ఏడ్చారట. 6వ వచనం యెహోషువ, మళ్ళీ ఇక్కడ యెహోషువ చెప్తాడు చూడండి. ఏమండి ఇక్కడ యెహోషువ ఎందుకు వస్తాడు? ఒత్నీయేలు తర్వాత యెహోషువ ఉన్నాడు అసలు? ఆలోచించండి. ఒత్నీయేలుకు ముందే యెహోషువ వెళ్ళిపోయినప్పుడు ఇంచుమించు 30-40 సంవత్సరాలు టైం గ్యాప్ అనేది సుమారుగా ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ యెహోషువకు ప్రస్తావన ఎందుకు తెస్తున్నాడు? చదువుతాం 6వ వచనం. ఏమంటే న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం. యెహోషువ జనులను వెళ్ళనంపినప్పుడు అంటే ఇది ఎప్పుడు మాట అనమాట? వెళ్ళనంపినప్పుడు అంటే ఒత్నీయేలు ఉన్నప్పుడు, ఒత్నీయేలు తర్వాత యెహోషువ ఉన్నాడనా? కాదు. ఒత్నీయేలు నాయకుడిగా వచ్చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు యెహోషువ ఎందుకు ఉంటాడు? ఇంకా యెహోషువ నాయకుడిగా ఉన్నప్పుడు సందర్భం ఇది చెప్తున్నాడు. ఆయన జనులను పంపించేసి, ఏమండి 6వ వచనం, యెహోషువ జనులను వెళ్ళనంపినప్పుడు ఇశ్రాయేలీయులు దేశమును స్వాధీనపరుచుకున్నట్టుకు తమ స్వాస్థ్యములకు పోయి వెళ్ళిపోయారు. యెహోషువ దినములన్నిటిను యెహోషువ తరువాత ఇంకనూ బ్రతికిన వారే యెహోషువ ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నిటినీ చూచిన పెద్దల దినములు అన్నిటినూ ప్రజలు యెహోవాకు సేవించుచు వచ్చిరి. నూను కుమారుడైన యెహోవాకు ఏమండి యెహోవాకు దాసుడైన యెహోషువ 110 సంవత్సరముల వయస్సు గలవాడే మృతి పొందును. 110 years బ్రతికాడట. అతని స్వాస్థ్యపు సరిహద్దులుగానున్న తిమ్నత్సెరహులో జనులు అతన్ని పాతిపెట్టిరి. అది ఎఫ్రాయిమీల మన్యమందలి గాయిషు కొండనకు ఉత్తర దిక్కున. చచ్చిపోయాడు ఆయన, యెహోషువ చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఈ సందర్భం ఏర్పడింది. 10వ వచనం ఏంటి? ఆ తరం వారందరూ తమ స్వజనుల ఎదుగు చేర్చబడి వారి తరమున యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములను ఎరుగని తరం ఒకటి పుట్టగా ఇశ్రాయేలీలు యెహోవా కనుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశము నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించిరి. చూసారు వీళ్ళు ఎలా మారిపోయారు? అప్పుడు ఒత్నీయేలుని ఏర్పాటు చేశాడు. అంటే జస్ట్ సందర్భాన్ని గ్రంథకర్త ఏం చేశాడంటే జరిగిపోయిన దాన్ని మరలా రెండో అధ్యాయంలో తిరిగి జ్ఞాపకం చేస్తున్నాడు అంతే. ఏమండి, రెండో అధ్యాయం ఇలాగ ఉంది కాబట్టి అంటే ఇప్పుడు యెహోషువ బ్రతుకున్నాడని మూర్ఖవాదం చేయకూడదు. అలాగే బైబిల్ తప్పు పట్టి సన్నాసులు అందరూ ఏమంటారంటే, అదిగో ముందు యెహోషువ గ్రంథంలోనే చచ్చిపోతే ఒత్నీయేలుని ఏర్పాటు, మొదటి అధ్యాయంలో ఒత్నీయేలుని ఏర్పాటు చేసినట్టుంది కదా, ఇందాక మీరు చదువుకున్నారు. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలో 13వ వచనంలో ఏముంది? కాలేబు తమ్ముడును కనజ కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనును కనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెండ్లి చేశాను. ఏమండి, కనుక ఒత్నీయేలు వచ్చేసాడు అనేసి అంటే ఒత్నీయేలు అప్పుడు ఉన్నాడు, కానీ అతను ఇంకా నాయకుడిగా ఏర్పరచబడలేదు కదా, న్యాయాధిపతులుగా ఇంకా వాళ్ళు గుర్తింపు రాలేదు కదా. ఇదంతా ఎప్పుడు వచ్చింది? వీళ్ళు అవిధేయత చూపించడం, దేవుడు వాళ్ళు శత్రువుల చేతికి అప్పగించడం, ఆ తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అప్పుడు వాళ్ళు కన్నీళ్లు పెట్టడం, మొరపెట్టడం, అప్పుడు దేవుడు వారి కొరకు ఏమండి ఏం చేశాడు చదువుతాం. మరలా ఆ మాట కూడా మీకు చూపిస్తాను. 11వ వచనం, రెండో అధ్యాయం. ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం 11వ వచనం. ఇశ్రాయేలీయులు యెహోవా కనుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశం నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించిరి. ఇంకా అష్టారోతు దేవతను కూడా పూజించిరి. ఇదంతా జరిగింది జరిగింది జరిగింది. 15వ వచనం, యెహోవా వారితో చెప్పినట్లు యెహోవా వారితో ప్రమాణం చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున బాధ కలుగు చేయుటకు యెహోవా వారికి శత్రువాయెను కనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగెను. అప్పుడు ఏం జరిగింది? 16వ వచనంలో, ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను. వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించిరి. ఆ ఏర్పాటు చేసుకున్న వారిలో మొట్టమొదటి న్యాయాధిపతి ఎవరు? ఒత్నీయేలు. అంతే. కనుక నాన్న, మనం బైబిల్లో రాయబడిన సందర్భాన్ని బట్టి ముందు వెనకాల మీరు ఆలోచించకండి. ఏంటి ఇది ముందు రాయబడింది, ఇది వెనకాతలు రాయబడింది అని మీరు అనుకుంటే అది ఖచ్చితంగా మీకు తప్పుగానే కనబడుతుంది. ఇప్పుడు గ్రంథకర్త రాసేటప్పుడు అండి మళ్ళా పూర్వస్థితిని మళ్ళీ ఇంకోసారి జ్ఞాపకం చేసి రాస్తుంటాడు. రాసిన గ్రంథకర్త పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు ఆ విధంగా, అందులో తప్పే ఉంది. కనుక ఇప్పుడు మీరు అడిగిన సందేహంలో ఏమండి, మరలా దేవుడు వారి కొరకు యెహోషువ తర్వాత ఒత్నీయేలును పుట్టించిన తర్వాత యెహోషువ నాయకత్వానికి ఒత్నీయేలు మొదటి న్యాయాధిపతిగా వచ్చిన ఆ కాలానికి మధ్యనున్న కాలంలో వాళ్ళు అవిధేయులైపోయారు. దాని రెండో అధ్యాయంలో ఆ సందర్భాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఇది ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఏనా? ఓకేనా?